అన్ని రకాల ఫీచర్స్ ఉన్న బిల్డ్ క్వాలిటీ వెహికల్, మంచి బడ్జెట్లో top end car, less driven కార్ని తీసుకొచ్చేసాను. ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మీ ముందుకి TATA TIAGO XZ+ top end కార్ని తీసుకొచ్చేసానండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉప్పల్లో Sri Sai cars ఆఫీస్లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకున్న స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసిన వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాం. లేదంటే డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్లో Sri Sai cars ఉప్పల్ అని లొకేషన్ కొట్టినా, సెర్చ్ చేసినా వచ్చేస్తుందండి డైరెక్ట్ లొకేషన్. కార్ వచ్చేసి TATA TIAGO XZ+ 2022 model, complete showroom track ఉన్న కార్ అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. అండ్ ఈ కార్ ప్రైస్ విషయానికి వచ్చేసి నేను చెప్పినట్టు బడ్జెట్లో 5,50,000 మాత్రమే చెప్తున్నారు. Slightly negotiable. Top end car కాబట్టి దీంట్లో మనకి అలాయ్ వీల్స్ కూడా ఇచ్చేసారండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. కార్ పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి ఫైనాన్స్. అండ్ ఒక్కసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. ఇంటీరియర్ కూడా చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉందండి. ఒక్కసారి చూసుకోండి. 4 power windows, mirror adjustment, lock unlock system, అన్ని రకాల ఫీచర్స్ అయితే దీంట్లో ఉన్నాయండి. మంచి బిల్డ్ క్వాలిటీ వెహికల్ అండి టాటా టియాగో అయితే. అండ్ మార్కెట్లో మంచిగా క్లిక్ అయిన వెహికల్ అని చెప్పుకోవచ్చు. టచ్ స్క్రీన్ కూడా ఉంది, బ్యాక్ కెమెరా. అండ్ ఒకసారి చూసుకోండి, సీట్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. రెడీ టు డ్రైవ్ ఉందండి కార్ అయితే. 100% షోరూమ్ ట్రాక్ కూడా ఉంది మన దగ్గర అయితే.
దీంట్లో మీకు పుష్ స్టార్ట్ బటన్ కూడా ఇచ్చేసారండి. అండ్ చూసుకో
కూడా చాలా తక్కువ ఉందండి. 29,000 kilometers driven మాత్రమే ఉందండి. మన శ్రీ సాయి కార్స్లో ఇదే కార్లో కాకుండా మంచి మంచి cars, genuine cars, showroom track cars అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాతనే మీరు తీసుకోవచ్చండి కార్ అయితే. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంక ఇదే కార్ కాకుండా మల్టిపుల్ కార్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Thank you.